వైసీపీ పరిపాలనలో ఈ రాష్ట్రంలో అంతులేని అవినీతి జరిగింది. Land mafia, sand mafia, liquor mafia, పేదల భూముల పేరుతో మాఫియా, ఈఎస్ఐ స్కామ్లో మాఫియా, మైనింగ్ మాఫియా, వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. నిజం కాదా? సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుణ్ణి, మాజీ మంత్రిని అచ్చెన్నాయుడిని ఈఎస్ఐ కేసులో ఇరికిచ్చి జైలుకు పంపించి గంజి దాగించాలని చూశారు. కానీ ఈఎస్ఐ సంబంధించిన మంత్రి, కార్మిక శాఖ మంత్రి జైరాం మాత్రం నిందితులతో కుమ్మక్కయ్యి బెంజి కారులో తిరుగుతూ ఉన్నాడు. బెంజి కారు ఈఎస్ఐ నిందితుడి దగ్గర లంచంగా తీసుకొని పట్టుబడినటువంటి దొంగ ఈ మంత్రి కాదా అని అడుగుతా ఉన్నాం. ముఖ్యమంత్రి పెద్ద పెద్ద ప్రకటనలు చేశారు. అవినీతిని 24 గంటల్లో పట్టుకుంటాం, నిరోధిస్తాం, ఎక్కడ అవినీతి జరిగినా 14400కు ఫోన్ చేయండి అని చెప్పి వందల కోట్ల రూపాయలు పెట్టి టీవీల్లో, సాక్షిల్లో యాడ్ ఇచ్చారు. కానీ కార్మిక మంత్రి చేసిన అవినీతి మీద Telugu Desam పార్టీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఈ పట్టుబడిన దొంగని ఫోటోలతో సహా, వీడియోలతో సహా మీడియా ముందు ప్రవేశపెట్టి మీడియా సాక్షిగా 14400కు ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తే ఎందుకు ఇంతవరకు ఈ ప్రభుత్వం చర్యలు చేపట్ల? ఇదేనా మీరు అవినీతి నిరోధించే పద్ధతి? చేసిన మంత్రేమో బెంచ్ కారులో తిరుగుతున్నాడు, ఏ తప్పు చేయని అచ్చెన్నాయుడేమో 73 రోజులు జైల్లో పెట్టారు. ఇదేమి న్యాయమని ప్రశ్నిస్తూ ఉన్నాం. దొరికిన దొంగ బెంచి మంత్రి జయరామ్ని బర్తరఫ్ చేయమని డిమాండ్ చేస్తాం.